దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. సామెతలు గ్రంథము 31వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. రాజు అయిన లెమూయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి. నా కుమారుడా నేనేమందును, నేను కన్న కుమారుడా నేనేమందును, నా మ్రొక్కులు మ్రొక్కి కనిన కుమారుడా నేనేమందును. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు సొలొమోను తల్లి బెత్షెబ ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. మరి ఆమె ఎలా ఉన్నదో చూడు. అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి, నా కుమారుడా మొదటిది నేనేమందును, నేను కన్న కుమారుడా నేనేమందును రెండోది. మూడోది, నా మ్రొక్కులు మ్రొక్కి కనిడ కుమారుడా నేనేమందును. మూడు సార్లు నేనేమందును, నేనేమందును, నేనేమందును అని మూడు సార్లు ఈ తల్లి అతని కొరకు మాట్లాడుతుంది, అతని కొరకు ప్రార్థన చేసింది. ఈ తల్లి నిజంగా సొలొమోను మరి బాల్యదశ నుంచో ప్రార్థన చేసినప్పుడు ఆ తల్లి యొక్క ప్రార్థన దేవుడు విన్నాడు. విని జవాబిచ్చి సొలొమోనును మహారాజుగా చేశాడు. మరి ఆయన కంటే ముందున్న రాజుల కంటే, ఆయన తర్వాత ఉన్న రాజుల కంటే జ్ఞానము కానీ, ఐశ్వర్యం కానీ, సొమ్మును కానీ ఆయనకిచ్చినంత దేవుడు ఎవ్వరికి ఇవ్వలేదు. మరి ఆ తల్లి యొక్క ప్రార్థన, మరి ఈనాడు తల్లులు ఈ తల్లిలాగా ప్రార్థన చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో. రేపు నీ కుమారుడు నీ కుమార్తెలు కూడా సొలొమోను మహారాజులాగా దైవ జ్ఞానం పొంది దేవునితో సహవాసం చేసే గొప్ప ధన్యత దేవుడు అనుగ్రహిస్తాడు. మరో తల్లి కోసం నేర్చుకుందాం. ఈ సుసన్య వెస్లీ, జాన్ వెస్లీ గారి తల్లి. మరి ఆమె జాన్ వెస్లీకి 19 సార్లు పాఠం చెప్పి మరొకసారి కూడా 20వసారి కూడా అదే పాఠం చెప్పిందట. ఎన్నిసార్లు? 19 సార్లు. మరి చెప్పినప్పుడు మళ్ళీ 20 సార్లు చెప్తున్నప్పుడు, ఏ అమ్మా చెప్పిందే చెప్తావు, ఇన్నిసార్లు చెప్పావు కదా అంటున్నప్పుడు, లేదు కుమారుడా, 19 సార్లు చెప్పాను, కానీ 20 సారి కూడా నేను చెప్తున్నప్పుడు అది నువ్వు వింటావు, లేకపోతే ఈ ఒక్కసారి చెప్పకపోతే ఈ 19 సార్లు చెప్పింది కూడా వేస్ట్ అవుతుందని ఆ తల్లి 20వ సారి కూడా చెప్పింది. చెప్పినప్పుడు జాన్ వెస్లీ విన్నాడు. ఆ తల్లి యొక్క ప్రార్థన ఏంటంటే, నేను ఒక స్త్రీని కాబట్టి నేను బయటకు వెళ్ళి నీ పరిచర్య చేయలేను, నాకు ఇంతమంది కుమారులు ఇచ్చావు నాయనా, వీరిని నీ సేవకు వాడుకో అని వారు నిద్రపోతున్నప్పుడు తల్లి ఆమె నూనె రాసి ప్రభు నామంలో వారి కొరకు ఒక్కొక్కరి కొరకు ప్రార్థన చేసిందట. మరి ప్రార్థన చేసినప్పుడు చూడు, దేవుడు ఊరుకుంటాడా? దేవుడు అంగీకరిస్తాడు. మరి ఆమె ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసింది, ఆ సంవత్సరాల ప్రార్థన వృధాగా పోలేదు. అందుకే ఈనాడు నువ్వేది సహాయం చేసినా అది పోవచ్చు, వ్యర్థంగా వృధాగా పోవచ్చు. కానీ ఒకరి పక్షంగా నీ ఇంటివారైనా బయటవారైనా ఎవరి పక్షంగా నువ్వు చేసే ప్రార్థన అది వ్యర్థంగా పోదు. అది పరలోకానికి ఏం చేస్తుందంటే నీ ప్రార్థన ధూపం వలె పరలోకానికి వెళ్ళి ప్రభువారు కూర్చున్న సింహాసనమును కదిలిస్తుంది. అయ్యా, నీ పిల్లలు గోజాడుతున్నారు, నీ పిల్లలు ఏడుస్తున్నారు, నీ పిల్లలు ప్రార్థన చేస్తున్నారు, ఒక్కసారి వారి వైపు చూడమని నువ్వు చేసే ప్రార్థన అలా ఉంటుంది. అందుకే ఆ సుసన్య వెస్లీ ఆ తల్లి వారి కొరకు ప్రార్థన చేసింది. నా బిడ్డలను వాడుకో, నా బిడ్డల్ని పరిచర్యకు వాడుకో అని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు జాన్ వెస్లీని లేపాడు. లేపి ఇంగ్లాండ్ యొక్క దేశాన్ని ప్రభావితం చేశాడు. ఎంత అద్భుతమో చూడు. మరి అలాంటి సుసన్య వెస్లీలాగా నీ ఉన్నావా? ఈనాడున్న తల్లులు మరి పిల్లల విషయంలో ప్రార్థన చేస్తున్నారా? ఒకసారి ఆలోచన చేయి. మరి ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ఇందాక వాక్యం విన్నాం కదా, సొలొమోను తల్లి కుమారుని విషయంలో ఏ రీతిగా కుమారుని అడుగుతుంది, కుమారుని హెచ్చరిస్తుంది, కుమారుని పక్షంగా ప్రార్థన చేస్తుంది. తల్లి యొక్క ప్రార్థన పిల్లలకు ఏంటంటే ఊపిరి లాంటిది. తల్లి యొక్క ప్రార్థన పిల్లలకు ఊపిరి లాంటిది. ప్రమాదాలు తప్పించబడతారు, ఇబ్బందులు, శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు ఇవన్నీ తొలగిపోతాయి. దుష్టుడు వారిని ముట్టడు, వారు పాపానికి అప్పగించబడరు, వారు చెడు వ్యసనాలకు బానిస కారు. ఎందుకంటే నీవు చేసే ప్రార్థన వారికి తోడుగా ఉంటుంది. 42వ కీర్తన 8వ వచనం, నా జీవదాత అయిన దేవుని ప్రార్థన నాకు తోడుగా ఉండును అని కోరాహు కుమారులు చెప్పగలిగారు. మరి నీవు చేసే ప్రార్థన తల్లి తండ్రి చేసే ప్రార్థన పిల్లలకి ఏంటంటే తోడు. అందుకే జాన్ వెస్లీని దేవుడు తన సేవకు వాడుకున్నాడు. తర్వాత మరొక చార్లెస్ వెస్లీని కూడా దేవుడు తన సేవకు వాడుకున్నాడు. వారి కుటుంబం నుంచి ఇద్దరు దేవుడు తీసుకొచ్చాడు. నిజంగా చూడండి, మోషే తల్లిదండ్రులు భయంకరమైన స్థితిలో ఉంటున్నప్పుడు తల్లిదండ్రులు ప్రార్థన చేశారు. దేవుడు వారిని, ముగ్గురు బిడ్డలను దేవుడు వారిని సేవలో వాడుకున్నాడు. మరి మోషే తల్లిదండ్రులుగా మనం ఉన్నామా? సుజనియా తల్లిలాగా ఉన్నావా? బెత్సబా తల్లిలాగా ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయి. వీరు ముగ్గురిని దేవుడు సాల్మోను వాడుకున్నాడు, జాన్ వెస్లీని వాడుకున్నాడు, చార్లెస్ వెస్లీని వాడుకున్నాడు. అలాగే మోషేను, అహరోను, మిరియామును దేవుడు వాడుకున్నాడు. మరి నీవు కూడా ప్రార్థన చేస్తే నీ పిల్లలు చెడిపోరు, పాపానికి అప్పగించబడరు, చెడు వ్యసనాలకు వాళ్ళు బానిసగారు. దేవుని సేవలు వాళ్ళు ఉపయోగపడతారు, దేవుని పరిచర్యలు వాళ్ళు కొనసాగిస్తారు. ప్రార్థన నాతో కలిసి ప్రార్థించడం కోరుతున్నాను. కన్న తండ్రి, నీకు వందనాలు. మాతో మీరు మాట్లాడిన మాటలు బట్టి నీకు వందనాలు తండ్రి. ముగ్గురు తల్లులు ఏ రీతి వారి పిల్లల కోసం ప్రార్థన చేశారో వారి పిల్లలు మీరు వాడుకున్నాడు మాకు నేర్పించావు. ఇప్పుడు విన్న తల్లులు కూడా అలాంటి ప్రార్థన వారికి అనుగ్రహించమని, వారి పిల్లలను కూడా అలాను వాడుకోమని, ప్రభావితం చేయమని, అనేకులు నీ యొద్దకు నడిపించే వ్యక్తులుగా సిద్ధపరచమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.